ఓ నువ్వు అంటే నేను ఇన్వైట్ చేస్తే బ్యాచ్ బ్యాచ్ మొత్తం రావాల్సిందేనా? ఓహో, okay.
Yeah, once again good evening. Okay, ఈ ఇందాక చెప్పినట్టే ఆ, మనం ఎన్నో లవ్ స్టోరీస్ చూసాం, but it's different love story. Unconditional love అంటే ఇదేనా అనిపించేలాంటి మూవీ అనమాట. And technicians Bhanu sir, producer గారు, అండ్ కో డైరెక్టర్ ప్రదీప్ గారు, అండ్ ఏడీస్ అందరూ, టెక్నీషియన్స్ అండ్ మా ఫ్రెండ్స్ బ్యాచ్ అందరు కలిసి చాలా ఫ్యామిలీ లాగా వర్క్ చేసాం. అండ్ మెయిన్లీ నేను thanks చెప్పాలనుకుంటుంది భాస్కర్ సార్. మూవీలో ప్రతి ఫ్రేమ్ ఇంత అందంగా రావడం కారణం Bhaskar sir. Sir thank you sir, మమ్మల్ని కూడా అందంగా చూపించినందుకు. అండ్ సాత్విక్ గురించి చెప్పాలంటే, సాత్విక్ ఒక- మనం ఇప్పటిదాకా ఒక చైల్డ్ ఆర్టిస్ట్ లాగే చూసాం, చార్మింగ్ బాయ్, చాక్లెట్ బాయ్ లాగా. అండ్ ఈ మూవీ ద్వారా మీరు సాత్విక్లో మరో యాంగిల్ చూస్తారు. ఆల్రెడీ ట్రైలర్లో చూసారు మీరు. సాత్విక్, నువ్వు నైంటీ సిక్స్ మూవీస్ చేసావు, ఆల్మోస్ట్ సెంచరీకి దగ్గరగా ఉన్నావు నువ్వు చైల్డ్ ఆర్టిస్ట్గా. ఇలా హీరో లాగా నువ్వు ఇంకా సెంచరీస్ కొట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And Preethi, my friend Preethi, తనకి ఇది ఫస్ట్ మూవీ. తనకి యాక్టింగ్ ఎక్స్పీరియన్స్ లేదు, డ్యాన్స్ ఎక్స్పీరియన్స్ లేదు. బట్ మీరు మూవీ చూసి అది ఆ మాట అసలు అనని కూడా అనరు. తను డే బై డే చాలా హార్డ్ వర్క్ చేసింది. తనకు రో రోజు ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి తను చాలా హార్డ్ వర్క్ చేసింది. అండ్ ఇది ఫస్ట్ మూవీ అంటే మీరు ఎవ్వరూ నమ్మరు అనమాట. Preethi, all the best, you have a very bright future. And moreoverly Bhanu sir, నేను మీకు మళ్ళీ thanks చెప్పాలనుకున్నా. భాను సార్, ప్రొడ్యూసర్ సార్, మీ ఇద్దరికి తెలుగు అమ్మాయిని ఇంట్రడ్యూస్ చేసినందుకు. ఆ, తెలుగు అమ్మాయిలకి మూవీస్లో లీడ్స్కి ఛాన్సెస్ రావడం చాలా తగ్గిపోయింది. బట్ భాను సార్, మీరు అది రాంగ్ అని ప్రూవ్ చేసి మీ తెలుగు అమ్మాయిని, మన తె- తిరుపతి అమ్మాయిని ఇంట్రడ్యూస్ చేసినందుకు thank you sir, thank you so much once again. And ఈ మూవీ ఎండ్ అయిపోయాక ఆ, నాకు చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్, అంటే ఇప్పటి నుండి లక్ష్మణ్ గారు కాల్ చేయరు, మార్నింగ్ వెహికల్ రెడీగా ఉందమ్మా అని. అండ్ ఈ బ్యాచ్ని చాలా మిస్ అవుతాను. అండ్ అన్న వాళ్ళు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు, వాళ్ళని మిస్ అయ్యే మిస్ అయ్యాను చాలా. Thank you, thank you.
Great, thank you Naveena and thank you అందరికీ కూడా వన్స్ అగైన్. హీరోయిన్ Preethi Neha గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ thank you so much. And మీడియాకి, మీడియా ద్వారా చూస్తున్న ప్రేక్షకులందరికీ thank you so much. And నా పేరు Preethi. This is my debut film. And Akash Puri గారికి thank you so much for being part of this event. And first, this is a very special moment for me.
అంటే ఎప్పుడు చిన్నప్పటి నుంచి when I become a actor, ఎప్పుడు బిగ్ స్క్రీన్లో చూసుకుంటాను, చాలా ఆ, ఇదిగా ఉండే, ఎప్పుడు ఆలోచిస్తూ ఉన్నాను. Now it's all happening. I'm here today finally. And first మా అమ్మకి, నాన్నకి, ఇంకా అన్నయ్యకి.
ఈ అమ్మాయి మాటలు ఏమీ నమ్మొద్దు, ఎందుకంటే ఈ అమ్మాయిని హీరోయిన్గా చేయమంటే చేయనని చెప్పి పారిపోయి వెళ్ళిపోయింది వాళ్ళ ఊరు. ఈ అమ్మాయిని పట్టుకోవడానికి ట్వంటీ డేస్ పట్టింది. తెలుగు అమ్మాయి హీరోయిన్గా ఎందుకు చే- చేయరు, ఎందుకు పారిపోతారు అంటే కొన్ని సీన్లు చెప్తే భయపడిపోతారు. ఎందుకంటే ఈ అమ్మాయి ఫస్ట్ అలాగే పారిపోయింది, కానీ ఇండస్ట్రీకి ఒక మరో హీరోయిన్ దొరికింది. పారిపోయిన మ్యాటర్ కూడా చెప్తే అది కదా ఏదైనా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు.
అది వేరే కారణాల వల్ల అలా అయింది. అండ్ యా, ఫస్ట్ మా అమ్మకి, నాన్నకి, ఇంకా అన్నయ్యకి thanks చెప్పాలి. ఎప్పుడు సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఉన్నా అంటే అది వాళ్ళ వల్లే. And I hope they are they are proud of me. And మా డైరెక్టర్ సార్కి ఫస్ట్ చాలా thanks చెప్పాలి. అంటే నాకేం ఎక్స్పీరియన్స్ లేకపోయినా నన్ను సెలెక్ట్ చేసుకొని ఇక్కడ దాకా తీసుకొని వచ్చారు. అంటే sir if he wants, he can take any experience ఉన్న ఆర్టిస్టులని, కానీ నన్ను నమ్మి నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. So thank you so much sir. And కొంచెం భయంగా ఉంది. Okay, yeah, and D O P sir చాలా బాగా చూపించారు నన్ను సినిమాలో. ఎప్పుడు అమ్మడు అమ్మడు అని చాలా మంచిగా మాట్లాడేవారు. And and producer sir, yeah, నాకు ముందే టెన్షన్గా ఉంది సార్. యా, ప్రొడ్యూసర్ సార్ అంటే సార్ లాంటి ఇంత మంచి వాళ్ళని నేను చాలా కొంతమందినే చూశాను. నాకు ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలని ఉంది. అండ్ మెయిన్ రీజన్ నా కోసం ఇంకెవరి కోసమో కాదు, సార్ కోసం. సార్ అయితే ఎప్పటికీ యా చాలా ఇంత మనీ ఇన్వెస్ట్ చేసి మా పైన, న్యూ ఫేసెస్ పైన ఇంత మనీ ఇన్వెస్ట్ చేయడం చాలా రేర్. సో సార్ కోసం ఈ సినిమా చాలా పెద్ద హిట్ అయ్యి సార్ చాలా బాగా డబ్బులు రావాలని కోరుకుంటున్నాను. అండ్ ఆల్సో మర్చిపోయినా, సాత్విక్ చాలా మంచి ఎంకరేజింగ్గా, సపోర్టివ్గా ఉండే షూట్ అప్పుడంతా. అండ్ అందరికీ thank you so much, whole team, Premistunna టీమ్కి. Yeah, thank you.